నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు నగరంలో సుడిగాలి పర్యటన చేసి పలు దేవాలయాలను సందర్శించి సీతారామచంద్ర స్వామి కళ్యాణాన్ని తిలకించారు. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాల సందర్భంగా నగరంలో పలు దేవాలయాల పాలకవర్గ సభ్యుల ఆహ్వానం మేరకు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ఆదివారం సుడిగాలి పర్యటన చేశారు. ఆలయ పాలకవర్గం వారు మేయర్ నూర్జహాన్ పెదబాబును ఆలయ మర్యాదలతో ఆహ్వానించి పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి చెంత ఉంచిన శేష వస్త్రాలను కప్పి మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులను సన్మానించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. తొలుత వన్ టౌన్ ప్రాంతంలోని పడమర వీధి పెద్దమ్మవారి గుడిలో ఉన్న సీతారామస్వామి ఆలయాన్ని, తూర్పు వీధి శివయ్య గుడి రోడ్లో ఉన్న శ్రీరామ మందిరాన్ని, ఫిష్ మార్కెట్లో ఏర్పాటు చేసిన శ్రీ సీతారామ కళ్యాణ మండపాన్ని, కొత్తూరు ఇందిరమ్మ కాలనీలో ఉన్న శ్రీ సీతారామ ఆలయాన్ని సందర్శించారు. అనంతరం టూ టౌన్ ప్రాంతంలో అమీనాపేటలో ఉన్న రామాలయం, అనంతరం స్థానిక సుబ్బమ్మదేవి స్కూల్ వద్ద ఉన్న రామ మందిరాన్ని, నలభయో డివిజన్ ఫ్రెండ్స్ యూనిటీ సెంటర్లో ఉన్న రామ మందిరాన్ని సందర్శించి స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ సందర్భంగా స్వామి దేవాలయాన్ని సందర్శించి స్వామివారి కళ్యాణాన్ని తిలకించడం మనసుకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని అన్నారు. సీతారామ కళ్యాణం సందర్భంగా ఈరోజు ఆదివారం అయినప్పటికీ శానిటేషన్ సిబ్బందికి ప్రత్యేక డ్యూటీలు వేసి అన్ని దేవాలయాల వద్ద శానిటేషన్ పనులు చేయించి పరిశుభ్ర వాతావరణం ఏర్పాటు చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, పాము శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
కర్మణస్పరికాకృతం నారాయణాయ విద్మహే సూర్య మంత్ర బృహస్సదేంద్రియ ఆయుష్యవేంద్రం కల్పతి సిద్ధర్సు వ్యాపారస్థలే ప్రజాంతతో భాగదే దేవతాస్తా సర్వ వేద విధి బ్రాహ్మణ.
ధనలక్ష్మీనామ్య తేజవంశీనామ్య కుటుంబానాం ఏకాగోత్రోద్భవ
ఉన్నాయి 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 ఉన్నాయి.
జేసీ గారు.
కాశీ భోచంద్రనాం దీక్షానాం సకుటుంబిస్య యజమానస్య సకుటుంబిస్య.
నగర ప్రజలందరికీ కూడా ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఏలూరు నగరంలో మరి ప్రతి వాడవాడలా కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క రాముల వారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే మేము మరి ఈ వివిధ కళ్యాణ మండపాల్లో మరి ప్రార్థన స్వామివారి కళ్యాణానికి పాల్గొని ఆ స్వామివారిని మరి వేడుకోవడం జరిగింది. నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే సకల గుణ సంపన్నుడు శ్రీరాముడు, మరి ఆయనకి ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా ధర్మం వీడలేదు, అబద్ధం ఆడలేదు. అటువంటి ఆయన జీవితం కూడా మనందరికీ కూడా తరతరాల వారికి కూడా ఆదర్శం. అటువంటి శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకోవడం మనందరి అదృష్టంగా భావిస్తూ మరి లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి ఈ రాముల వారి కళ్యాణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, అలాగే ఈ విశ్వసు నామ సంవత్సరంలో మరి మొట్టమొదటిగా వచ్చినటువంటి శ్రీరామనవమి అది అందరికీ కూడా మంచి శుభాలు కలగాలని ఆ స్వామివారి ఆ జానకి వల్లభుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సీతారాముల వారి కళ్యాణం సందర్భంగా మరి ఏలూరులో మరి నగరంలో అనేక చో అనేక చోట్ల శ్రీరామనవమి కళ్యాణం మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ప్రతి వీధిలో కూడా అట్లాగే ప్రతి సందులో కూడా రాముల వారి కళ్యాణం పందిరేసి మరి ఆ ఏరియాలో ఉన్నటువంటి పెద్దలు కానివ్వండి, ప్రతి భక్తులు కూడా, హిందువులు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు కావాలని చెప్పి మరి ప్రార్థించుకొని పూజలు చేశారు. అట్లాగే స్వామివారి కళ్యాణంలో ప్రతి పందిరిలో కూడా చాలామంది దంపతులు మరి కళ్యాణంలో భార్యాభర్తలు కూర్చోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కంటే మరి ఈ సంవత్సరం రాముల వారి కళ్యాణం మహోత్సవాలు మహోత్సవ కార్యక్రమాలు చాలా బాగా జరిగాయని చెప్పి మరి మేము అనుకోవడం జరిగింది. మరి ఆ రాముల వారు ఏ విధంగా అయితే మరి పరిపాలన సుపరిపాలన అందించారో అదేవిధంగా మన దేశానికి ప్రధానమంత్రి మోడీ గారు, అట్లాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు. ఈ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలని చెప్పి ఆ రాములు వారు, సీతాదేవి, లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి కావాలని చెప్పి మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెంది మరి మన కుటుంబాలే కాకుండా మన చదువుకున్నటువంటి మన పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి మేము ఈ రోజున ఆ రాముల వారిని ప్రార్థించడం జరిగింది. మరి అట్లాగే నగర మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, మేమందరం కూడా నగరంలో ఉన్నటువంటి ప్రతి రామాలయానికి వెళ్ళి పూజలు నిర్వహించాము. గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే గౌరవ మేయర్ గారు ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు అందించాలని చెప్పేసి వారు ప్రత్యేకమైనటువంటి రాముల వారికి కళ్యాణం పూజలు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మేము కోరుకోవడం జరిగింది.